హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల 33వ భాగం విందాం. ఓరి ఫణిరాజా, నా శక్తులు ఎటువంటివో, నా ప్రాణమెంత గట్టిదో తెలియక వృధా ప్రయాసను పొందుతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని క్షమాపణ వేడుకో, మన్నించి నిన్ను వదిలిపెడతాను అని ఫణిరాజును పట్టి ఉన్న ఏకనాథు సగర్వంగా అన్నదానికి, ఓరి నరాధముడా, ఏవో కొన్ని ఉగ్రశక్తులు సంపాదించినంత మాత్రంలో లోకకంటకుడవై నువ్వెంతకాలం బ్రతకగలవురా? నాకు 1000 ఏళ్ల ఆయుష్ ప్రమాణము. నా కంటాన తుది ప్రాణమున్నంత వరకు నిన్ను ఇలాగే బంధించి పోరాడతాను. నీ పాపము పండి కాలమాసన్నమయ్యే వరకు నా నుంచి తప్పించుకోలేవు, మెదలలేవు. నా దీర్ఘ శరీరంతో నీ నవనాడులు ఇదే ప్రకారము పట్టుకొని ఉంటాను. నువ్వు క్షమించమని ప్రార్థించినా వదిలిపెట్టను అని ఏకనాథుండి చుట్టూ ఉన్న ఫణిరాజు ఉగ్రమూర్తి అయి పలికాడు. అతడు చుట్టుపట్టిన పట్టువల ఏకనాథుడి నరాలు తోడుకుపోతున్నా పాటించకుండా ఫణిరాజు యొక్క తలనొక చేతను తోకనొక చేతను లంకించుకొని వదలకుండా, నీకు 1000 ఏళ్ల ఆయువు ఉందని గర్వపడకు. నేనెన్ని సంవత్సరాలైనా ఇదే ప్రకారము నిరాహారుడినై ఉండి నీతో పోరాడగలను. నువ్వు తిండి లేకుండా ఎంతకాలము ఈ బిగువును కలిగి ఉంటావో నేను చూస్తాను అని తిరిగి అన్నాడు. ఓరి తుంటరి, నేను వాయుభక్షణ చేసి బిగువు వదలక బ్రతకగలను. నీవు వనితల చెరబట్టిన పాపము, సాధు సజ్జనులు పెట్టిన ఉసురులు, మద్యమాంసములు సేవించిన పాతకములు అన్నీ ఒక్కటై వచ్చి నిన్ను ముంచగలవు. తొందరపడకు అని మాటలాడుతున్న ఫణిరాజుకు అంతలోనే పీల్చటానికి గాలి కరువైంది. అతడు ఊపిరాడక గిజగిజా తన్నుకుంటున్న ఏకనాథుణ్ణి చుట్టిన చుట్టును సడలించక, ఓరి పాపి, నా గుట్టును తెలిసి వాయువును స్తంభింపజేశావా అని అడిగాడు. ఆహా, ఏకనాథుడి శక్తి నీకిప్పుడైనా తెలిసిందా అని ఏకనాథు సగర్వంగా అడుగుతున్న సమయంలో అంతరిక్షాన ఎగిరి వచ్చిన విష్ణుశర్మ అక్కడ వాలి, ఫణిరాజా, నీ కుమార్తె మదనరేఖ కోసము వెతికి వెతికి విసుగుపోయాను. ఆమె ఇక్కడికి రాలేదా అని అడిగిన దానికి ఫణిరాజు శిరఃకంపనము చేస్తూ, ఈ నీచుడు వాయువును స్తంభింప చేయటం వలన నాకు ఊపిరందక మాటలాడలేని స్థితిలో ఉన్నాను. దుర్మార్గుడికే విజయం చేకూరుతుంది కాబోలు అని అతి కష్టంతో మాట్లాడుతున్న అతని స్థితిని గమనించిన విష్ణుశర్మ, ఫణిరాజా, కంగారు పడకు, నీకు పీల్చడానికి చాలినంత గాలి ఇప్పుడే వస్తుంది అని వెంటనే గురువు పెట్టిన వాయుస్తంభన మంత్రాన్ని తన ప్రతి మంత్రంతో విడగొట్టాడు. తిరిగి మలయమారుతం నలువైపులా వీచింది. ఫణిరాజు కావలసినంత గాలిని పీల్చుకొని ఎప్పటి స్థితిని పొందాడు. వీడు తిరిగి మంత్రం పెట్టినా పారదు, నువ్విక గాలి లేక హింసపడవలసింది లేదు అని విష్ణుశర్మ అనగా, ఓరి, సమయానికి నువ్వొచ్చి పడ్డావు గాని లేకుంటే ఈ ఫణిరాజు ఈ పాటికి ఆఖరై ఉండేవాడు అన్నాడు ఏకనాథ్ విషాదంతో.
నీ పాపం పండే రోజు వచ్చింది కనుకనే సమయానికి నేను రావటమైంది. చేసిన అపచారాలు చాలక అక్రమ యుద్ధానికి దిగావంటే నాకంతకంటే ఎక్కువ అక్రమాలు తెలుసు అని విష్ణుశర్మ అన్నదానికి అతని శక్తి తెలిసినవాడవటం చేత ఏకనాథు బదులు చెప్పలేదు. నా కూతురు మదనరేఖ ఏమైంది? నేను చెప్పిన పని జరగలేదా అని ఫణిరాజు విష్ణుశర్మని అడిగాడు. ఫణిరాజా, మధ్యలో అవాంతరం వచ్చింది. మా తల్లిగారి మరణవార్త తెలిసి నేను పోవలసిన వాడినయ్యాను. నేను తిరిగి వచ్చి ఆమె కొరకు సంకేత స్థలాన్నంతటినీ గాలించాను. ఆమె ఎక్కడా కనిపించకపోవటం వల్ల ఇక్కడికొచ్చాను. ఏకనాథుణ్ణి నేను పట్టి ఉండటం వలన వీడి వల్ల ఆమెకు ఎటువంటి హాని జరిగి ఉండలేదు. ఆమె కనిపిస్తుంది. ఒకవేళ ఆమె కనిపించకపోయినా నీకు చేయవలసిన కార్యం తెలుసును గదా? తెలుసు. మీరు చెప్పిందంతా ఆమె నాతో చెప్పింది. అయితే సత్వరంగా నువ్వే ఆ కార్యాన్ని నెరవేర్చు, ఆలస్యం పనికిరాదు అని ఫణిరాజు హెచ్చరించిన మీదట విష్ణుశర్మ ఇక అక్కడ నిలవకుండా ఫణిరాజు ఆజ్ఞలు నిర్వర్తించడానికి వేగిరపాటితో వెళ్ళాడు. తిరిగి నాగసుందరి కోసము ఆ ప్రదేశాన్నంతటినీ గాలించాడు. అయినా ఆమె ఎక్కడా కనిపించకపోవటం వలన, అయ్యో, ఈ మాల్యవంత పర్వతం దగ్గరే ఆమె నా కోసం వేచి ఉంటానని చెప్పింది. నేను 2 దినాలలో తిరిగి వస్తానని చెప్పాను. అక్కడ నేను శంభునాథుని పరివారం చేత బంధించబడటం వలన ఒకరోజు ఆలస్యమైంది. అందువలన ఆమె ఏమనుకుందో, ఎక్కడికి పోయిందో. సోదరి, తిరిగి నువ్వే ప్రమాదానికైనా చిక్కుకున్నావో మార్గం తప్పావో తెలియటం లేదు. ఆ కాంచనమాలకై బయలుదేరి ఉంటావు. ఆమెను అన్వేషించడంలో ఏ దుర్మార్గుల చేతుల్లోనూ చిక్కుకొని ఉంటావు. ఏం చేయను? కాంచనమాలకై విచారపడినా నీకై దుఃఖించనా? అక్కడ ఫణిరాజు ఏకనాథుడితో అహర్నిశలు పోరు సలపవలసి వచ్చినందుకు ఆవేదపడనా? ముందర ఫణిరాజు ఆజ్ఞలు నిర్వర్తించాలి. ఆయన వెంటనే ఏకనాథుడి నివాసమైన ఈ గుహను దహనం చేయమన్నాడు. అప్పుడు గాని ఆ దుర్మార్గుడి చావు రహస్యం తెలియదని నాగసుందరి చెప్పింది. ఓరి వంచకుడా, నీ చావు కంటే అత్యవసర కార్యం మాకింకేముంది? కొద్ది క్షణాల్లో నీ నివాసము పరశురామ ప్రీతి అవుతుంది. ఆ దారుణ దావాగ్ని జ్వాలలో నువ్వు భద్రపరుచుకున్న నీ జీవము శాశ్వతంగా నాశనం కాగలదు. లోక కంటకుడువైన నీ చావు వలన ప్రపంచమంతటికీ శాంతి చేకూరుతుంది అని విష్ణుశర్మ క్షణకాలం యోచన చేసి ఏకనాథుడి నివాసమైన ఆ ఏకాంత పాతాళ మందిరాన్ని, అందులోని సాధన సామాగ్రిని దహనం చేయగల మార్గాన్ని ఆలోచిస్తూ ఆ ప్రదేశాన్నంతటినీ ఒకసారి అవలోకనం చేసి, దుర్భేద్యమైన ఈ మందిర భాగాలు, అందులో సాధన సామాగ్రి ఏ ఉపాయాన అగ్నికాహిత చేయవచ్చును? ఏ మార్గాన సర్వనాశనం చేయగలను? ఆగ్నేయాస్త్రాన్ని నభిమంత్రించి ప్రయోగించినట్లయితే గుహలో అగ్నిదేవుడికి అలవి అయిన వస్తు సముదాయము, మందిర భాగాలన్నీ భస్మీపటలం కాగలవు అని విష్ణుశర్మ ఆ గుహముఖద్వారం దగ్గర ఉచిత రీతి ఆసీనుడై పరిశుద్ధాత్మతో అగ్నిదేవుణ్ణి మనసును దలచి ఆగ్నేయాస్త్ర మంత్రాన్ని జపించినంతటిలో ఉద్భవించిన అగ్నిజ్వాలలు ముఖద్వారాన లోపలికి ప్రవేశించి అందిన ఈ సముదాయాన్ని తమ భయంకర జ్వాలలతో ఆహుతి చేయటం మొదలుపెట్టాయి. కాలిన రాతి భాగాలు ఫిరంగుల మూతల వలె పటపటామని శబ్దం చేస్తూ మిన్నుముడుతున్నాయి. ఆ దాటికి విష్ణుశర్మ సైతము బెదిరి దూరంగా తొలగి నిల్చున్నాడు. క్రమంగా ఆకాశాన్ని అంటుతున్న పెనుమంటలకు కొండలు బద్దలై అది ప్రళయమో అంతకంటే పెద్దదైన మరే ఇతర ఘోర సంఘటనో అన్న భీతి కలుగుతోంది. ప్రపంచమునే దహించవేగల ఆ ఘోర భీకర దారుణాగ్నిజ్వాలల మధ్య ఒక అబల నవకుసుమ సుకుమారి పూర్ణ యవ్వన సుందరాంగి తనూలత ఏపాటిది? ఆ జగన్మోహన రూపము, దానితో పాటు ఆమె కోరికలు ఆశయాలు అగ్నిబడి దగ్ధం కావలసిందేనా? లోకకంటకుడు పరమ దుర్మార్గుడు అయిన ఏకనాథుడి మారణోపాయానికి ప్రజ్వలితములైన ఆ పెనుమంటలోక ప్రేమరాశిని, ప్రకృతిలోని ఏకైక సౌందర్యమూర్తిని నాశనం చేస్తాయా? తన ప్రేయసిని తన చేతులారా తాను పుట్టించిన అగ్నికాహుతి చేస్తున్న విషయాన్ని తెలుసుకుంటే ఆ దుఃఖం వలన విష్ణుశర్మ హృదయము అతని తనువు తుత్తునియాలు కావా? ఇప్పుడు ఆరవ భాగమైన కపాలకామిని చెప్పుకుందాం. ఫెళఫెళమంటూ పైకెగసి ప్రపంచాన్ని భస్మం చేయగల ఆ పెనుమంటలు ఉన్నట్లుండి వాటంతట అవే చప్పగా చల్లారిపోవటాన్ని గమనించిన విష్ణుశర్మ విభ్రాంతుడయ్యాడు. తాను ప్రయోగించిన ఆగ్నేయాస్త్రాన్ని ప్రతిఘటించగలిగిన ఆ ప్రబల శక్తి ఏమిటా అని తెల్లబోయాడు. ఆ విపరీతమేమిటో తెలుసుకోవాలన్న పట్టుదలతో ముఖద్వారాన్ని దాటి గుహలోకి ప్రవేశించాడు. అంతవరకు మండిన మంటల వల్ల పూర్తిగా కాలి భస్మమైన సాధన సామాగ్రి కొంత, సగం మాత్రమే కాలిపడి ఉన్న సామానులు కొన్ని ఆ గుహ ప్రదేశమంతటా చిందరవందరగా పడి ఉండటము కనిపించింది. అతను వాటిని పరిశీలించుకుంటూ క్రమంగా ముందుకు సాగిపోతూ ఉండగా అడ్డు నిలిచినవారు కానీ అంతరాయం కలిగించినవారు కానీ ఎవరూ లేకపోయినందువలన అతను ఇంకా ముందుకు సాగాడు. ఎటు చూసినా శూన్యము, నిశ్శబ్దము. చూడవలసిందేమిటో తెలుసుకోవలసిందేమిటో అతనికి అర్థం కావటం లేదు. అది అంధకార బంధురమైన ఒక చీకటి మార్గము. విష్ణుశర్మ అడుగులో అడుగు వేసుకుంటూ ఆ మార్గం గుండా మెల్లగా నడిచి వెళుతూ ఉండగా హఠాత్తుగా అతని తల మీద ఏదో ఒక బరువైన పదార్థము వాలినట్లయింది. అతను త్రుళ్ళిపడ్డాడు. అయినా వెంటనే ధైర్యం తెచ్చుకొని రెండు చేతులతోనూ తల మీద వాలిన పదార్థాన్ని బలంగా పట్టుకోవటంలో అతనికి అది ఒక జంతువని అర్థమైంది.
ఒంటి నిండా బొచ్చు, వంకరమూతి మొదలైన ఆకారాల్ని బట్టి అది ఒక కోతి అని, ఎక్కడ్నుంచో వచ్చి తన మీద పడిందని అర్థం చేసుకుని పోయిన ధైర్యాన్ని తిరిగి కూడగట్టుకున్నాడు. దాన్ని తన తలపై నుంచి క్రిందకు తోయాలని బలమైన ప్రయత్నం చేశాడు. కాని అది క్రింద పడకుండా అతని కంఠాన్ని పట్టుకుని వ్రేలాడుతూ కిచకిచలాడటం గమనించిన విష్ణుశర్మ ఆగ్రహావేశుడై దాన్ని క్రిందకు పడదోయటానికి తిరిగి ప్రయత్నం చేస్తుంటే అది అతని కంఠాన్ని బిగబట్టి వదలకుండా పళ్ళు కొరుకుతూ, నీ ప్రతాపం నా దగ్గర పనికిరాదు, నేను మామూలు కోతిని అనుకున్నావేమో చూడు, నాకు తోకలేదు అంది. విష్ణుశర్మ మరింత ఆశ్చర్యంతో తడిమి చూసి దానికి తోకలేకపోవటం నిజమని తెలుసుకున్నాడు. ఇదెక్కడి విడ్డూరము, కోతి మనిషిలాగా మాట్లాడటము, తోకలేకపోవటము అని తనలో వింతపడుతూ, ఓసి మర్కటమా, నువ్వు నిజమైన కోతివి కాదా? నువ్వెవరువు? ఈ పాతాళ మందిరంలో ఎందుకున్నావు అని అడిగాడు. నేను కపాలకామిని బంటును. కపాలకామిని అదెవరు? ఓ, కపాలకామిని ఎవరో తెలియకుండానే ఇంత దూరం వచ్చావా? గుహ నిండా మంటలు పెట్టింది నువ్వు కాదా? అవును, మంటలు కల్పించింది నేనే. ఫణిరాజు ఆజ్ఞ ప్రకారము అలా చేశానంతేగాని కపాలకామిని ఎవరో నాకు తెలీదు. తెలియకపోవటమే మంచిది. నువ్వు కల్పించిన భయంకర జ్వాలల ఫలితం తెలుసుకున్నావు కదా. ఇక మెల్లగా వచ్చిందాన్నే వెనక్కి నడువు, ప్రాణం రక్షించుకో. నేనిక్కడికి ప్రాణం రక్షించుకోవటానికి రాలేదు, ఏకనాథుడి అంతు కనుక్కోవటానికి వచ్చాను. అది నీ వల్ల కాదు. నువ్వు కల్పించిన మంటలు ఈ మందిరం వరకు సర్వనాశనం చేయగలిగాయంతే. ఇక్కడ నేనుండి వాటిని చల్లార్చాను. నువ్వు నన్ను దాటిపోలేవు. ఇక నీ శక్తులేమీ పనిచేయవు. ఏకనాథుని ప్రాణము కపాలకామిని, నేను, ఇంకా నాలాంటి చాలామంది కపాలకామిని రక్షకులం అని మర్కటం చెబుతూ ఉండగానే విష్ణుశర్మ విషయాన్ని కొంత అర్థం చేసుకుని ఆ మర్కటాన్ని ఎలాగైనా కడతీర్చాలన్న పట్టుదలతో దాని చేతులు కాళ్ళు కలిసి ఏకకట్టగా బలం కొద్దీ పట్టి, ఓసి మర్కటాధమా, నేను నీ పాటి శక్తిపరుణ్ణి కాకపోలేదు. ఇదిగో చూడు, నీ తలనిప్పుడే నేలకు మోది బద్దలు కొడతాను అని అదే ప్రకారము ఆ కోతినెత్తి నేలకు విసిరి కొట్టబోతూ ఉండగా అది అతని శక్తియుక్తులు తెలుసుకుని, ఓయి తొందరపడకు, నన్ను చంపకు, ఉపకారం చేస్తాను, నాకు ప్రాణభిక్ష పెట్టు అని బతిమాలగా విష్ణుశర్మ తన ప్రయత్నాన్ని విరమించి, అయితే చెప్పు, కపాలకామిని ఎక్కడుంటుంది? నేను దాన్ని కడతీర్చగల మార్గమేమిటి అని అడిగాడు. అయ్యా, నీ శక్తి సామర్థ్యాలు నాకిప్పుడు కొంతవరకు అర్థమైనాయి. ఇన్ని గండాలు దాటి నువ్వింతవరకు రావటం చాలా గొప్ప విషయం. కానీ కపాలకామినిని కడతీర్చడము అంత తేలికైన పని కాదు. అయినా నాకు ప్రాణదానం చేసినవాడవు గనుక నాకు తెలిసింది చెబుతాను.
ఇటువంటి చీకటి మందిరాలు మరి 3 దాటిపోయినట్లయితే అక్కడ ఒక దిగుడు బావి ఉంటుంది. ఆ మెట్ల గుండా దిగిపోతే అక్కడ ఒక పాతాళ పద్మం ఉంటుంది. ఆ పద్మాన్ని ఛేదించినట్లయితే కపాలము కంటబడుతుంది. ఆ కపాలాన్ని ఆశ్రయించి ఉంటుంది కపాలకామిని. నీ నిజరక్తంతో హోమాన్ని చేసినట్లయితే కపాలకామిని నిజరూపం కలిగి నీతో మాట్లాడుతుంది. అయితే ఈ పైనున్న 3 చీకటి మందిరాలను దాటి దిగుడు బావిని ప్రవేశించడం మహా కష్టం. మెలకువ కలిగి ఉండు. దైవబలముంటే నువ్వు సురక్షితంగానే దాటిపోతావు. దయచేసి నన్ను వదిలిపెట్టు. నేనిక్కడ కపాలకామిని చేత నియమించబడిన మొదటి రోజు నీ చేజిక్కటము, ప్రాణగండాన్ని దాటటము జరిగింది. నేను వదిలిపెడితే నువ్వు ఇప్పుడు ఎక్కడికి పోతావు? కపాలకామిని దగ్గరకు పోయి మొరపెట్టుకుంటాను. ఏమని? నాలో ప్రవేశపెట్టబడిన శక్తులు చాలేదని, మరికొన్ని శక్తులు నాకు ప్రసాదించడం కానీ, లేకపోతే కొలువు నుంచి తొలగించమని గాని, ఇకపై నా కర్మం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నాకు ప్రాణదానం చేసిన నీకు శుభమవుగాక అని మర్కటము అతనికి లొంగి ప్రార్థించటం వలన విష్ణుశర్మ అంతటితో దాన్ని వదిలి సాగిపోయాడు. కాని అంతటా చీకటి, కన్ను పొడుచుకున్నా మార్గం అగుపించడం లేదు. అయినా అతను అతి కష్టం మీద ధైర్యంగా ముందుకు తడుముకుంటూ నడవటం మొదలుపెట్టాడు. 10 అడుగులు నడిచాడో లేదో అంతలోనే అతని కాళ్ళకేదో మెత్తని పదార్థం తగలటం వలన అతను ఉలిక్కిపడి అడుగు ముందుకు వేయటం మానేశాడు. రెండో కాలితో ఆ మెత్తని పదార్థాన్ని తాకి చూడగా అది మనిషి ఆకారంగా తోచింది. అతను ఆశ్చర్య విభ్రాంతుడై చేతులతో కూడా స్పృశించి చూడగా అది ఒక స్త్రీ సుకుమార శరీరమని అర్థమైంది. అతను మరింత తెల్లబోయాడు. ఈ సుకుమార గాత్రి ఎవరు? బ్రతికి ఉందా? లేక ఇది మృత కళేబరమా? ఈ భయంకర గృహప్రదేశంలో ఈ స్వరూపమేమిటి? ఒకవేళ ఇది కూడా ఒక మాయారూపమై ఉండి నన్ను వంచన చేయటానికి ఇక్కడ ఈ విధంగా అవతరించి ఉంటుందా? ఏమైనా దీని వివరాలు తెలుసుకుంటే గాని విడవకూడదు అని విష్ణుశర్మ అక్కడ పడి ఉన్న శరీరాన్ని 2-3 సార్లు కదిపి చూశాడు. చెయ్యి పట్టి నాడిని పరిశీలించాడు. కాని అతనికేమీ తెలియలేదు. ఏది ఏమైనా ఆ శరీరాన్ని అక్కడ వదలకూడదన్న నిశ్చయంతో దానిని ఎత్తుకుని భుజాన వేసుకుని తిరిగి మెల్లిగా ముందుకు సాగిపోవటం మొదలుపెట్టాడు. కోతి చెప్పిన ప్రకారంగా అటువంటివింకా 3 మందిరాలు దాటాలి. ఆ మందిరంతో అంతవరకు తనకెటువంటి ప్రమాదమూ జరగలేదు కదా అన్న సంతోషంతో నడకను కొంచెం చురుకు చేశాడు. కాని చీకట్లో పైగా ఒక స్త్రీ శరీరాన్ని మోసుకుని నడవటమంటే అతనికి కొంచెం కష్టమే అనిపించింది. అయినా తలచిన కార్యం సాధించవలసిందే కదా అన్న దృఢ నిశ్చయంతో నడుస్తూ ఉండగా అంతటి భయంకర అంధకారంలో తళుక్కున ఒక మెరుపు మెరిసి అప్పటికప్పుడే మాయమైంది.
ఆ మెరుపు వెలుతురులో కనిపించిన ఒక పంచరంగుల గుర్రం అతన్ని ఆకర్షించింది. అతడు మెల్లగా ఆ గుర్రాన్ని సమీపించాడు. కాని వచ్చిన మెరుపు వెలుతురు అప్పటికప్పుడే మాయం కావటం వలన అతడు చేతులతో తడిమి గుర్రాన్ని తెలుసుకోవలసి వచ్చింది. ఒక చేత్తో భుజాలపై ఉన్న స్త్రీ శరీరాన్ని పట్టుకుని రెండో చేత్తో గుర్రం కోసం తడుముతూ ఉండగా అప్పుడు అతని చెయ్యి సరిగ్గా ఆ గుర్రం నడుము మీద పడింది. కాని ఆ పడ్డ చెయ్యి దానికి అంటుకుపోయి తిరిగి రాకపోవటాన్ని గమనించి అతడు విభ్రాంతుడయ్యాడు. అశ్వశరీరము సహజంగా లేక కఠినంగా ఉన్నందువలన అది నిజమైన గుర్రంగా కాక ఒక కీలు గుర్రమని అర్థం చేసుకున్నాడు. దానిమీద వేసిన చెయ్యి దానికి అంటుకుపోవటము, తిరిగి రాకపోవటము ఏమిటా అని క్షణం ఆలోచించాడు. అతను ఆలోచిస్తూ ఉండగానే అది కదిలింది. అతని చెయ్యి దానికి అంటుకుని పోయి ఉండటం వలన, దానితోనే అతను కూడా ఏడ్వబడుతూ ఉండటం వలన వేరే గత్యంతరం లేక తటాల్న దానిపైకి ఎగిరి కూర్చున్నాడు. అతన్ని, అతని భుజాలపై ఉన్న స్త్రీ శరీరాన్ని ఆ కీలుగుర్రం ఎక్కడికో మోసుకుపోతుంటే విష్ణుశర్మ చేసేది లేక భగవంతుడిపై భారముంచి దానిపైన కూర్చున్నాడు. మరికొన్ని క్షణాల్లో కీలుగుర్రము తనపై ఉన్న వారిని బలం కొద్దీ విసురుకొట్టింది. ఆ విసురులో విష్ణుశర్మ తన భుజాలపై ఉన్న స్త్రీ శరీర సహితంగా వరుసగా అమర్చబడిన కొన్ని పదునైన కత్తుల మీద పడ్డాడు. అతడు తన దగ్గర ఉన్న శరీరానికి దెబ్బ తగలనీయక తన చేతులపై నేర్పుతో ఆపుకోవటం వలన చేతులు తెగి రక్త ప్రవాహం అయిందే కాని ఇంకేం ప్రమాదమూ జరగలేదు. అతడా విషయాన్ని లెక్క చేయకుండా మోపుపై ఉన్న శరీరంతో వడివడిగా నడిచి ఇవతలికి వచ్చాడు. అక్కడ అంధకారం లేదు, చాలినంత వెలుతురు, గాలి ఉన్నాయి. అతని చేతుల నుంచి రక్తం కారుతుంటే ముందుగా అతడు తన భుజాలపై అంతవరకు మోసుకు వచ్చిన స్త్రీ స్వరూపాన్ని తిలకించి విభ్రాంతుడయ్యాడు. ఆ కాంచనమాల, నువ్వా? ఇంతవరకు నా భుజాలపై ఉన్నది నువ్వా? ఏమిటి విపరీతం? నువ్వీ భయంకర గుహ ప్రదేశంలోకి ఎలా రాగలిగావు? నీ శరీరంలో ప్రాణముందా లేదా అని దుఃఖావేదనలతో అతడు ఆమె శరీరాన్ని మెల్లగా నేలపైన పరుండబెట్టాడు. ఆమె దుస్తుల నిండా రక్తం, తన చేతుల నిండా రక్తం. అతనికి కళ్ళు చీకట్లు కమ్మాయి. కాని క్రమంగా ఆ రక్తం ఆమె శరీరం నుంచి వెలువడుతున్నది కాదని, తన చేతులు తెగినందువలన అందునుంచి ప్రవహిస్తున్నదని తెలుసుకుని కొంత ఆవేదన తగ్గించుకున్నాడు. కాని తన కాంచనమాల తన కోసం తపించి తపించి ఆ ప్రమాదకరమైన గుహలోకి ఎలా వచ్చిందా, అప్పుడు ఆమె సజీవురాలై ఉందా లేదా అన్న ఆరాటమే అతన్ని ఎక్కువగా కలవరపరిచింది.
మనసును కొంచెం దిట్టపరుచుకొని ఆమె స్థితిని జాగ్రత్తగా పరిశీలించిన మీదట ఆమె మృతి చెందలేదని, ఏ కారణం వలనో మూర్ఛితురాలై ఉందని తెలుసుకుని కొంతవరకు సంతోషపడ్డాడు. వెంటనే అతను తన కర్తవ్యాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆ తావు నుంచి కదిలి ముందుకు సాగిపోతూ ఉండగా సింహాల్ని మించిన భయంకరాకారాలు కలిగిన రెండు కుక్కలు ఎక్కడి నుంచో మొరుగుకుంటూ అతని మీదకొచ్చి పడ్డాయి. నాలుకలు చాచుకుంటూ కూరలు ముందుకు పెట్టి అతని మీద పడబోతున్న ఆ కుక్కలను చూడగానే అతని ధైర్యం సన్నగిలింది. కుక్కలలో అటువంటి భయంకరాకారాల్ని అతనింతకుముందు ఎప్పుడూ చూసి ఉండకపోవటం వలన మొదట బెదిరాడు. అయినా వెనక్కు జంకక మొలనున్న కరవాలాన్ని ఊడబెరికి విసరగా అందులో ఒక కుక్క అతని కత్తి దెబ్బకు రెండుగా తెగిపడింది. అది చూసిన రెండవ కుక్క ఇక అక్కడ నిలవకుండా పారిపోయింది. కాని చచ్చిపడిన మొదటి కుక్క శరీరంలో నుంచి ఒక రాక్షస రూపం అవతరించి విష్ణుశర్మ మీదకి దుమకబోగా అతడు దానిపై కూడా ఖడ్గాన్ని విసిరాడు. కాని రాక్షసుడా కత్తి దెబ్బకు తప్పించుకోవటమేగాక తన్నిన ఒక బలమైన తన్ను వలన విష్ణుశర్మ భుజాలపై ఉన్న కాంచనమాల కళేబరంతో కొంత దూరాన చాపచుట్టగా తూలిపడ్డాడు. అతను పడ్డ ప్రదేశం ఒక దిగుడు బావి. కిందకెక్కడికో మెట్లున్నప్పటికీ పడ్డ విసురు వలన ప్రయత్నం లేకుండానే అతను ఆ మెట్ల గుండా దొర్లిపోతున్నాడు. అయినా కాంచనమాలని మాత్రం వదలకుండా తన శరీరానికి అదుముకొని పట్టుకొని ఉండటం వలన ఆమెతోనే ఆ దిగుడు బావిలో దొర్లుకుపోవటం మొదలుపెట్టాడు. ఆ బావిలో నీళ్లు లేవు, వెలుతురూ లేదు. అంతటా దుర్గంధపూరితమై ఉన్న అంధకార బంధనం. అతనెట్లట్లో ఆ దుర్భరకూప మార్గాన్నంతటినీ గడిచి అడుగు భాగానికి చేరాడు. అక్కడ ఒక తలుపు వంటి ప్రదేశం కనిపించినా అతడు మెల్లిగా ద్వారాన్ని తెరుచుకుని యువతలు పడ్డాడు. అదంతా సువిశాలమైన బయలు ప్రదేశము. పైన ఆకాశము, క్రింద భూమి. తిరిగి మామూలు ప్రపంచంలో పడ్డామనుకొని సంతోషపడ్డాడు. ఆ వెంటనే అతనికి కోతి చెప్పిన మాటలు జ్ఞాపకమొచ్చాయి. దిగుడు బావిని దాటిన తర్వాత ఒక పద్మాకారం కనిపిస్తుందని, అక్కడే కపాలకామిని ఉంటుందని కోతి చెప్పినందువలన అందును గురించి నాలుగు వైపులా పరిశీలించగా ఆ చేరువలోనే ఏదో ఒక లోహంతో నిర్మించబడిన పద్మాకారం ఒకటి చలువరాతి తిన్నెపైన అమర్చబడి ఉండటం కనిపించింది. ఆ పద్మాకారము ఏ లోహంతో నిర్మించబడింది తెలియటం లేదు, కానీ అందుండి వెలువడే దివ్యకాంతులతో అతని కళ్ళు జిగేలుమంటున్నాయి. ఆ తళతళకతను అబ్బురపడ్డాడు. పద్మాకారమున్న చలువరాతి తిన్నెకు చుట్టూ ఒక అగ్నిగుండము ప్రజ్వరిల్లుతూ కణకణలాడే నిప్పులతో దరిచేర సఖ్యం కాకుండా ఉంది. ఆ హోమగుండాన్ని అమర్చిన వారెవరో, ఎప్పటి నుంచి ఎంతకాలం అది ఆ ప్రకారం మండుతూ ఉంటుందో అతనికి తెలియలేదు.
మర్కటం చెప్పిన దాన్ని బట్టి ఆ పద్మాకారాన్ని భేదించినట్లయితే అందులో నుంచి కపాలకామిని వెలువడుతుందని, తనతో మాటలాడుతుందని తెలుసుకున్నవాడవటం చేత విష్ణుశర్మ తన కరవాలాన్ని సవరించుకుంటున్న సమయంలో అతని రెండు చేతుల నుంచి సంతత ధారాపాతంగా కారుతున్న రక్తాన్ని గమనించి మర్కటం చెప్పిన ప్రకారము ఆ రక్తాన్ని అక్కడ అగ్నిగుండంలో హోమం చేయటం సమంజసమనుకుని అదేవిధంగా తన చేతి గాయాన్నించి కారుతున్న రక్తాన్ని అగ్నిగుండంలోకి వదిలి హోమం చేయటం మొదలుపెట్టాడు. కొద్ది క్షణాల తర్వాత చేతి గాయాల నుంచి రక్తం కారటం మానేసింది. అతడు ఆశ్చర్యంతో తన చేతుల వైపు చూసుకున్నాడు. గాయపడిన గుర్తులైనా లేకుండా తన చేతులు యథాప్రకారం ఉండటాన్ని గమనించి విభ్రాంతుడయ్యాడు. అగ్నిగుండము ఏదో ఒక మహత్తును కలిగి ఉందని అర్థం చేసుకున్నాడు. వెంటనే కత్తినెత్తి పద్మాకారాన్ని కొట్టగా అది ఒక దెబ్బతో తునాతునితులై దూరాన చెదిరిపడింది. రెండవ దెబ్బకి ఆ చలువరాతి తిన్న బ్రద్దలై నేలమట్టమైంది. అందుండి వెలువడిన భయంకర కపాలాన్ని తిలకించిన విష్ణుశర్మ కంపించిపోయాడు. అది ఒక మనిషి పుర్రే. ఆకారమతి అసహ్యకరంగానూ భయోత్పాదకంగానూ ఉంది. అతడు దానిని కూడా బ్రద్దలు కొట్టాలని కత్తినెత్తగా అందులో నుంచి వికృత భయంకర అట్టహాసాలతో అరుపులతో ఒక పిశాచ రూపం వెలువడగా ఆ క్రూర రూపాన్ని చూడలేక విష్ణుశర్మ క్షణకాలం కళ్ళు మూసుకొని తిరిగి వెంటనే కళ్ళనెత్తగా, ఓరి సాహసికుడా, ఆగు! ఆ కత్తి నా మీద పడిందంటే నాలాంటి పిశాచ రూపాలు 10 నాలో నుంచి అవతరిస్తాయి, నిన్ను నామరూపాలు లేకుండా చేస్తాయి అని భీకరంగా గర్జించింది. విష్ణుశర్మ తన సర్వశక్తుల్ని కూడగట్టుకుని, నువ్వెవరువు, నీ కథ ఏమిటి అని అడిగాడు. తెలవటం లేదా? కపాలకామినిని నేనే. నా కోసము నువ్వింత దూరము ఇన్ని కష్టాలు పడి వచ్చావు, కానీ ప్రయోజనం లేదు. ఏకనాథు తన సర్వశక్తుల్ని వినియోగించి నన్ను సృష్టించాడు. ఈ కపాలంలో భద్రపరచబడిన అతని ప్రాణము నా వల్ల సంరక్షించబడుతోంది. నేను ఈ కపాలాన్ని అంటిపెట్టుకుని ఉండి అతని ప్రాణాలకు ఎటువంటి హాని రాకుండా కాపాడుతుంటాను. ఏకనాథుణ్ణి తుదముట్టించాలనే నీ సంకల్పము జరగనిది. నువ్వింతవరకు చేసిందే చాలా గొప్ప విషయం. ఇక వచ్చిందాన్నే వెళ్ళిపో, బ్రతుకుతావు. అయితే ఏకనాథుడు చావులేనివాడా? పిచ్చివాడా, చావులేనిది ప్రపంచంలో ఒకటే లేదు. కానీ ఆ పని నీ వల్ల కాదని చెబుతున్నాను. ఎవరి వల్ల అవుతుంది? ఏకనాథుడి సొంత కొడుకు వలనే అవుతుంది. అతనికి పుట్టినవాడిక్కడికి ఒంటరిగా వచ్చి ఈ అగ్నిగుండాన్ని తాకిన ఎడల అది చల్లారుతుంది. అతనొక్కడే ఈ కపాలాన్ని బ్రద్దలు కొట్టగలడు. కపాలం బద్దలైనప్పుడు నేను ఆశ్రయం లేని దానినై అందులో నుంచి తొలగిపోతాను. ఈ కపాలం బద్దలు కావటమే ఏకనాథుడి చావు.
మరి నా ప్రియురాలు గతేమిటి? ఆమె గాఢమైన మూర్ఛ పొంది ఉంది. ఈ అగ్నిగుండంలోని బూడిదని తీసి ఆమె నొసట పెట్టావంటే ఆమె యథాప్రకారంగా లేస్తుంది. నువ్వు ఏకనాథుడి శిష్యుడువు. నీ స్వరక్తంతో హోమం చేసినవాడు అవ్వటం వలన ఇంతవరకు చెప్పాను. ఇంక నన్నేమీ అడగవద్దు అని పిశాచ రూపము తక్షణము కపాలంలోకి అదృశ్యమైపోయింది. విషకన్య జానపద నవల 33వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.